ఇప్పటికే వేదిక విచ్చేసి ఉన్నారు మన రామోజీరావు గారి యొక్క కుటుంబ సభ్యులు ప్రకృతి బడిలో పచ్చని తివాచీల నడుమ సేద తీరుతున్నటువంటి ఒక భావన తోటి మది తాకిన అనుభూతి ఎప్పుడు కలుగుతుంది అంటే ఆర్ఎఫ్సి లాంటి సంస్థలోకి వెళ్ళినప్పుడు కలుగుతూ ఉంటుంది నేను కూడా ఇత పూర్వం ఈటీవీలో న్యూస్ రీడర్గా పనిచేసినప్పుడు కావచ్చు వారి యొక్క జన్మదిన వేడుకల్లో మూడు రోజుల పాటు ప్రత్యేకంగా వ్యాఖ్యాతగా వ్యవహరించినటువంటి సందర్భం కావచ్చు ఆయన పలకరించే తీరులో పెట్టేటువంటి తీరులో ఒక లాలన ఒక ప్రేమ ఒక వాత్సల్యం ఒక దివ్యానుభూతి ఉండేది నేను పనిచేసింది అతి స్వల్పకాలమే ఈటీవీలో వార్తలు చదువుతూ కానీ గుర్తుపెట్టుకొని మళ్ళీ వారి జన్మదిన వేడుకలు వారి యొక్క ఇంట్లోనే ప్రత్యేకంగా చేశారు అప్పుడు సురభి నాటకాలు వేశారు నాటకాల పట్ల వారికి ఉండేటువంటి మక్కువాది పద్య నాటకాలంటే ఎంతో ప్రేమ వారికి అలాగే ఎప్పుడు ఏ సందర్భంలో అయినా సరే మన భారత రామాయణ ఇతిహాసాల గురించినటువంటి కథల్ని మొత్తం కూడా చిన్న చిన్నవిగా చేసి పిల్లలకి అందించాలని ప్రత్యేకంగా బాలభారతం పేరిట ఎంతో యజ్ఞమే చేశారు ప్రత్యేకించి కొన్ని కథల్ని గంట నిడివి ఉండేటువంటి చిరు చిత్రాలుగా చేయాలని వ్రాయించారు ఏది చేసినా కూడా జనహితం జనహితం ప్రజాహితమని నమ్మి ఆ యొక్క అక్షర సేద్యంలో తనకు తాను పునరంకితం చేసుకున్నటువంటి మహనీయ మూర్తి శ్రీ రామోజీరావు గారు మూలాలను మరిచిపోలేని మార్గదర్శి రామోజీరావు గారు రైతు కుటుంబంలో పుట్టినందుకు జీవితాంతం రైతు పక్షానే నిలిచినటువంటి తీరు కావచ్చు అన్నదాత పత్రిక ద్వారా అది రుజువు చేసినటువంటి విధానం కానీ సంప్రదాయ పద్ధతులతోటి ఆధునిక వ్యవసాయ రీతుల్ని ఆర్గానిక్ పంటల్ని దిగుబడిని పెంచే సాధనంగా వారు చూపినటువంటి విజ్ఞతకు వినమ్రపూర్వకంగా గుర్తు చేసుకుంటూ కార్యక్రమంలోకి వెళ్ళబోతూ ఉన్నాం ప్రధాన కార్యక్రమం ఇప్పుడు ప్రారంభమవుతుంది అందరం భాగస్వాములం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆహ్వానం పలుకుతున్నాం అలాగే విచ్చేసిన మంత్రి వర్యులు డెప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి అలాగే వేదిక మీద ఆసన్యులైనటువంటి అతిథులకు పాత్రికేయ మిత్రులకు కుటుంబ సభ్యులకు అందరికీ సంస్మరణ సభా కార్యక్రమానికి ఆహ్వానం పలుకుతూ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం ముఖ్యమంత్రి వర్యుల్ని మన చీఫ్ సెక్రటరీ అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు తోడ్కొని వేదిక మీదకి తీసుకుని వచ్చిన క్షణాన్ని మనం చూస్తున్నాం శ్రీ రామోజీరావు గారు రెవల్యూషనైజ్ ఫర్ ఇంటెగ్రిటీ ఇనోవేషన్ ఎక్సలెన్స్ హీ మూడ్ విత్ హీ మూవ్డ్ ఆఫ్ ద టైమ్స్ అట్ ద సేమ్ టైం న్యూస్ పేపర్స్ వే ద మోస్ట్ ప్రెవెలెంట్ సోర్స్ ఆఫ్ న్యూస్ హీ స్టార్టెడ్ ఈ ద స్పిరిట్ ఆఫ్ ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రామోజీరావు గారి కుటుంబ సభ్యులని పలకరించడానికి వేదిక ముందుకి వస్తూ ఉన్న తరుణం శ్రీ సిహెచ్ కిరణ్ గారు ఎండి ఈనాడు శ్రీమతి శైలజ కిరణ్ గారు మార్గదర్శి చిట్ఫన్స్ ఎండి శ్రీమతి విజయేశ్వరి గారు ఎండి అలాగే రాజేష్ రాజేశ్ వీరేంద్రదేవ్ గారు శ్రీమతి సహరి గారు శ్రీ వెంకట్ అక్షయ్ గారు శ్రీమతి బృహతి గారు శ్రీ వినయ్ గారు శ్రీమతి సుహానా గారు మిస్టర్ సుజయ్ అండ్ మిస్టర్ దివిజ కుటుంబ సభ్యుల్ని పలకరిస్తున్నటువంటి క్షణాన్ని మనం చూస్తున్నాము శ్రీ రామోజీరావు గారు తెలుగుకి వెలుగులు అద్ది ఓషోదయ కిరణాల పసిడి వర్ణాలతో మురిసిపోయారు ఆయన భావితరానికి పాత్రికేయులకి ఒక మార్గదర్శిగా నిలిచారు ప్రతికూల పరిస్థితులని సైతం ఎదిరించి సానుకూలంగా మార్చుకుని స్వప్నాలని సాకారం చేసుకోవడానికి ఆయన ఒక అక్షరం మునిగా నిలిచారు ఈనాటి ప్రపంచ పరిస్థితులను సమగ్రంగా ముందుంచారు ఈనాడు ద్వారా అపారమైనటువంటి సాహిత్య విలువలు గలిన చతుర మహిళలందరి కోసం ప్రత్యేక వసుంధర ఇలా ఆదివారం వస్తే ఈనాడు ఆదివారం అనుబంధం సినిమాలపై ఆయనకున్న ప్రేమని ఉషోదయ కిరణాలతో తెలుగు ప్రజలకు రాసిన ప్రేమలేఖ శ్రీవారికి ప్రేమలేఖ వంటి ఎన్నో చిత్రాలు కేవలం ఆరోగ్యకర హాస్యం మాత్రమే కాకుండా సమాజ శ్రేయస్సు కోరుతూ మనలో స్ఫూర్తిని నింపిన ఎన్నో సినిమాలు ఆయన వెనకుండి నడిపించారు సంగీతం మీద ఆయనకున్న మక్కువ ఇప్పటికీ ఎంతో మంది గాయని గాయకులకు ఆరంగేట్రం అందించిన సమగ్రంగా ఆయన అందించిన చేయూత ఒక ఆరోగ్యకరమైన సమాజానికి దోహదపడింది అని ఖచ్చితంగా ఈ సందర్భంగా చెప్పుకోవాలి అండర్ హిస్ లీడర్షిప్ ఈనాడు గ్రోన్ టు బికమ్ వన్ ఆఫ్ ద మోస్ట్ వైల్డ్లీ రెడ్ న్యూస్ పేపర్స్ ఇన్ తెలుగు స్టేట్స్ అండ్ ద గ్రూప్ హెస్ ఎక్స్పాండెడ్ ఇన్క్లూడ్ టెలివిజన్ ఛానల్స్ రేడియో స్టేషన్స్ అండ్ మీడియా అవుట్లెట్స్ శ్రీ రామోజీరావు గారు ఆల్సో నోన్ ఫర్ ఇన్ రావు ఫీల్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎస్టాబ్లిష్డ్ ఇన్స్టిట్యూషన్స్ లాట్ ఆఫ్ డొనేషన్స్ ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సింది రామోజీ ఫౌండేషన్ ద్వారా ఇప్పటివరకు సుమారు నూట పది కోట్ల రూపాయలు వివిధ ప్రజాసేవా కార్యక్రమాలకి అందించడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో ఒక ఊరు అలాగే తెలంగాణలో నాగులపల్లి గ్రామాల్ని దత్తత తీసుకుని ఆ గ్రామాలకు కావాల్సిన వసతుల్ని కూడా కల్పించారు స్కాలర్షిప్స్ అందించడమే కాదు విద్యార్థులకు స్కూల్స్ బిల్డింగ్స్ రోడ్స్ ఎలక్ట్రిఫికేషన్ వివిధ సదుపాయాలని కూడా ఏర్పాటు చేశారు రామోజీరావు గారి ఫౌండేషన్తో శ్రీ రాజమౌళి గారికి ఉన్న అపారమైనటువంటి అనుబంధం ఈనాడు సంస్థతో అలాగే రామోజీరావు గారితో మరి అలాగే శ్రీ కీరవాణి గారు కూడా ఈ సందర్భంగా ఈ సంస్మరణ సభలో పాల్గొనడం విశేషం వారికి కూడా ఆహ్వానం పలుకుతున్నాము ఇక శ్రీ రామోజీరావు గారి పటానికి ఫ్లౌ ఫ్లోరల్ ట్రిబ్యూట్ అందించబోతున్నారు ముఖ్యమంత్రి గారు ఆయన నిలువెత్తు చిత్రాన్ని మనం చూస్తున్నాము ఆయనకి సందర్భంగా నివాళులు అర్పిస్తూ తెలుగు సినిమా పరిశ్రమ నుంచి కూడా పెద్దలు పూలమాలల్ని అందిస్తారు ఇప్పుడు పెద్దలు ప్రముఖులు సినీ ప్రముఖులు శ్రీ రామోజీరావు గారితో ఉన్నటువంటి అపారమైన అనుబంధంతో ఆత్మీయంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేశారు వారి పక్షాన శ్రీ రాఘవేందర్ రావు గారు కీరవాణి గారు రాజమౌళి గారు ఇతర పెద్దలందరూ కూడా పుష్పగుచ్చాల్ని సమర్పించి దే పేయింగ్ అ రిచ్ ట్రిబ్యూట్ టు ద మీడియా బ్యారన్ ద లెజెండ్ శ్రీ రామోజీరావు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా పుష్పాంజలి ఘటిస్తున్నారు శ్రీ రామోజీరావు గారి చిత్రపటానికి ఒక్క చుక్క లక్ష మెదళ్లకు కదలికాన్న సత్యమిరిగినటువంటి సద్గుణ తేజస్వి సదయ వర్తనుడు సౌజన్యమూర్తి మన రామోజీరావు గారి చిత్రపటం వద్ద విచ్చేసినటువంటి పెద్దలు మంత్రివర్యులు ప్రముఖులు కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరుగా వచ్చి పుష్పాంజలు సమర్పిస్తూ ఉన్నారు ఆ మూర్తి యొక్క దివ్య స్మృతిలో వారి యొక్క దివ్యాత్మ సద్గతులు అందుకోవాలనేటువంటి రీతిలో ముఖ్యమంత్రి గారే ప్రత్యేకంగా అందరికీ పిలిచి మరి యొక్క కార్యక్రమంలో ఈ యొక్క క్రతువులో భాగస్వాములు చేస్తూ ఉన్నారు ఇది తెలుగు భాషకు చేసేటువంటి ఒక పుష్పార్చనలాగా అక్షర శ్రామికునుకు చేసేటువంటి ఒక అర్చనలాగా మాతకు శ్రీ రామోజీరావు అందించినటువంటి ప్రసాదం ఏదైతే ఉందో దాన్ని అందరూ వితరణం చేసుకుంటున్నటువంటి విధంగా భావన చేస్తూ ప్రముఖులంతా కూడా నువ్వు పుష్పాంజలు సమర్పిస్తూ ఉన్నారు వారిని స్మృతి చేసుకుంటూ వారిని దివ్య పదంలోకి తీసుకుంటూ సినీ రంగానికి చెందినటువంటి వివిధ పెద్దలందరూ కూడా నువ్వు ఇక్కడికి రావటం చాలా సంతోషదాయకం అందరూ కూడా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే దీక్షలో ఉన్నటువంటి మాన్యశ్రీ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇతర మంత్రివర్గ సభ్యులు సినీ రంగ ప్రముఖులు పురప్రముఖులు వ్యాపార వాణిజ్య రంగాల్లో విశేషమైనటువంటి రీతిలో కీర్తిని ఆర్జించినటువంటి పెద్దలు కూడా తరలివచ్చి తెలుగునాట ఉన్నటువంటి ఒకే